అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. ఆదిలో ఉన్న నీ వాక్యమే ఆదరించెను శ్రమ కొలిమిలో, సొమ్మసిల్లక సాగిపోదును సీయోను మార్గములో. స్తోత్ర గీతము ఆలపింతును నీ దివ్య సన్నిధిలో, సొమ్మసిల్లక సాగిపోదును సీయోను మార్గములో. స్తోత్ర గీతము ఆలపింతును నీ దివ్య సన్నిధిలో. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. శక్తికి మించిన సమరములో నేర్పితివి నాకు నీ చిత్తమే, శిక్షకు కావే శోధనలన్నీ ఉన్నత కృపతో నన్ను నింపుటకే. ప్రతి విజయము నీకంకితం, నా బ్రతుకే నీ మహిమార్థం. లోకమంతయు దూరమైనను నన్ను చేరదీసెదావు, దేహమంతయు ధూళి అయినను జీవింపజేసెదావు. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. వేకువ కురిసిన సిరుజల్లులో నీ కృప నాలో ప్రవశింపగా, పొందితినెన్నో ఉపకారములో నవసూదనమే ప్రతిదినము. వేకువ విరిసిన చిరుజల్లులో నీ కృప నాలో ప్రవహింపగా, పొందితినెన్నో ఉపకారములో నవనూతనమే ప్రతిదినము. తీర్చగలనా నీ రుణమును మరువగలనా నీ ప్రేమను. కన్న తండ్రిగా నన్ను కాచి కన్నీరు తుడిచితివి. కమ్మనైన ప్రేమ చూపి కనువిందు చేసితివి. కన్న తండ్రిగా నన్ను కాచి కన్నీరు తుడిచితివి. కమ్మనైన ప్రేమ చూపి కనువిందు చేసితివి. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. జల్దరు వృక్షమును పోలిన గుణశీలుడవు నీవేనయ్యా. మరణము గెలిచిన పరిశుద్ధుడవు పునరుత్థానుడవు నీవయ్యా. జల్దరు వృక్షమును పోలిన గుణశీలుడవు నీవేనయ్యా. మరణము గెలిచిన పరిశుద్ధుడవు పునరుత్థానుడవు నీవేసయ్యా. జయశీలుడవు నీవేనని ఆరాధింతును ప్రతినిత్యము. గుండె గూడిలో నిండినావు నీకే ఆరాధన. ఆత్మదీపము వెలిగించినావు నీకే నా ఆరాధన. గుండె గూడిలో నిండినావు నీకే నా ఆరాధన. ఆత్మదీపము వెలిగించినావు నీకే స్తుతి ఆరాధన. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. ఆదిలోనున్న నీ వాక్యమే ఆదరించెను కొలిమిలో సొమ్మసిల్లక సాగిపోదును సీయోను మార్గములో. స్తోత్ర గీతము ఆలపింతును నీ దివ్య సన్నిధిలో. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి, పరమతండ్రి క్రీస్తు నామానికి, పరిశుద్ధ నామానికి, సృష్టికర్త నిజ దేవుడు సత్యదేవుడు మహాదేవుడైన జీవగల దేవుడు పునరుద్ధారుడైన దేవుడైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అది నామాల కన్నా పై నామము పరమతండ్రి నామము, క్రీస్తు నామము, సృష్టికర్త నామము, పరమ దేవుడు నామము, మహాదేవుడు, అమరుడైన అమరుడైన దేవుడు, మహా మహిమగల దేవుడు, మహాస్థలంలో పరిశుద్ధ స్థలంలో జీవగల దేవుని స్థలంలో ఆ గొప్ప స్థలంలో నివసించే నిజమైన సత్యదేవుడు యేసుక్రీస్తు ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. సర్వ ఆత్మలకు దేవుడు, సర్వలోక ప్రజలకు దేవుడు, సర్వ శరీరులకు దేవుడు, సర్వలోక విశ్వానికి దేవుడు, సర్వ జీవరాశులకు దేవుడు, సర్వలోక ప్రజలను తయారు చేసిన దేవుడు, సర్వలోక ప్రజలను తల్లిగా తయారు చేసి భూమి పంపిస్తున్న దేవుడు, ఆ మహాదేవుడు, మహా మహిమగల దేవుడు, అలా సైన్యములకు అధిపతి యెహోవా తన నామమునకు ఆ క్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అవునండి, ఆయన గొప్ప అమరుడైన దేవుడు, చాలా అమూల్యమైన దేవుడు, చాలా శ్రేష్టమైన వాడు, పరిశుద్ధమైన దేవుడు, ప్ర ప్రపంచానికి దేవుడు, మహాపవిత్రుడు, మహాపరిశుద్ధుడు, మహా అమరుడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన నిజమైన సత్యదేవుడు, ఆయన జీవంగల దేవుడు, ఆయన జీవాధిపతి, ఆయన ప్రజలందరి పాపాల నిమిత్తమైన పరలోకంలోని దేవుడు, ఆకాశ మహాకాశంలో దేవుడు, నిత్యత్వంలో నిత్యరాజ్యంలోని దేవుడు, స్వర్గంలోని దేవుడు, భూమి మీద నరుడుగా పుట్టి ఏ పాపం చేయని కన్యక మనగబడాన్ని పుట్టి ఆయన పుట్టుకలో పరిశుద్ధత, మాటలో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, ఆరికాల వరకు నన్నెత్తనకు మహాపవిత్రుడు, మహాపరిశుద్ధుడు, మహాదేవుడు, మహా అమరుడైన దేవుడు, అగౌసరుడు, ఘనమైన దేవుడు, బలమైన దేవుడు, శక్తి గల దేవుడు, శక్తి స్వరూపైన దేవుడు, మహా ఐశ్వర్యవంతుడు, మహాధనవంతుడు, మహాశక్తి గల నిజమైన లోకరక్షకుడు, నిజమైన ఆత్మరక్షకుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన ప్రజలందరి పాపాల మీద మరణించి సమాధిపడి ఆయన బ్రతికి సమాధి గెలిచి మృత్యుంజయ రేసి తిరిగి బతికి పునరుద్ధరణుడై తన నిత్యత్వం నిత్య రాజ్యానికి, స్వర్గానికి, పరలోక రాజ్యానికి, ఆకాశం ఆకాశం వెళ్ళిపోయిన దేవుడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన నిజమైన సత్యుడు, ఆయన ప్రపంచానికి దేవుడు, ఆయన నిజమైన సృష్టికర్త, నిజమైన ఎలుగైన దేవుడు. ఆయన ఆత్మల కాపరి, ఆయన ప్రధాన కాపరి, ఆయన యెహోవా కాపరి, ఆయన యేసు ప్రభు ఒక్కడే సత్యమైన దేవుడు. ఆయన గ్రహించని తెలుసుకొని నిజ దేవుని సృష్టికర్త నమ్ముకోండి. ఆయన మీ రక్షణలో మన అందరికీ ఆత్మలకు నిత్య జీవన స్వర్గాన్ని ఇచ్చే దేవుడు యేసయ్య మార్గం, సత్యం, జీవం. కాబట్టి క్రీస్తు నమ్ముకోండి, క్రీస్తు వద్దకు రండి. అక్కల రమ్మల ఎల్లరా. I love my India. God bless you. అందరూ ప్రతి ఒక్కటి మనం దీవించి ఆశీర్వదించి రెండు రాకలు అనేక మంది నేను మేఘం ఎక్కించును గాక. ఆమేన్. God bless you. I love my India.